Hi friends, welcome to Anusri channel. అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏమంటే చాలా స్పెషల్ చెప్పాలంటే అన్నింటికంటే కూడా చాలా స్పెషల్ వ్లాగ్. అదేంటంటే మా వారు వచ్చేసి టాటూ వేయించుకుంటున్నారంట. సో టాటూ ఏంటంటే మా పాప ఉంది కదా, పాప ఫుట్ యాక్చువల్లీ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది కదా, అది కూడా ఎక్కడ అంటే హార్ట్ పైన. సో మిగతా ప్లేసెస్లో అంటే కొంచెం ఓర్చుకోవడం ఈజీ అవుతుంది, బట్ హార్ట్ ప్లేస్లో అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. వద్దు వద్దు అని అన్నా సరే వేయించుకుంటానని అన్నారు. అంటే ముందు నుంచే బేబీ పుట్టక ముందు బేబీ బాయ్ అయినా సరే గర్ల్ అయినా సరే వేయించుకుంటాను వేయించుకుంటాను అని అనేవారు. బట్ తమాషాగా అంటున్నారు అనుకున్నాను, కాకపోతే ఆ డే అయితే వచ్చేసింది అనమాట. సో నాకు తెలియకుండానే కాల్ చేసి రమ్మన్నారు. వాళ్ళు అన్నయ్య వాళ్ళు అందరు కూడా వచ్చారు, టాటూ వేసేవాళ్ళు. సో ఇప్పుడు వేయించుకుంటారంట. సో ఎలా ఉంటుందో ఏంటో, ఇది ఒక చిన్న చిన్న కాదు చాలా బిగ్ సర్ప్రైజ్ అనమాట మా పాపకి చెప్పాలంటే. సో మెమరీ అలా ఉండిపోతుంది, దాచుకోవాలనిపించింది. సో అందుకని వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, మీరు కూడా చూసారనిపించి మీతో కూడా షేర్ చేద్దామనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఎలా ఉంటుంది ఏంటి, అసలు పెయిన్ఫుల్గా ఉంటుందా, నాకైతే చాలా భయం అవుతుంది. నేను వేయించుకున్నాను ఇంతకుముందు టాటూ ఓన్లీ ఎస్పీ ఇక్కడ, బట్ ఇక్కడ అంత పెయిన్ఫుల్గా ఏమి ఉండదు కదా, సో అడ్జస్ట్ చేసుకోగలము. బట్ ఇక్కడ అంటే అది చాలా సెన్సిటివ్ పార్ట్ కదా, సో ఎలా ఓర్చుకుంటారా అసలు, మళ్ళీ డ్రాప్ అవుదామంటారా ఏమంటారో తెలీదు. సో టాటూ ఎలా వస్తుందో మీరు కూడా చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాము. ఫ్రెండ్ వేయించుకోవడానికి రెడీయా?
ఇగో రెడీ. ఇవి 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 మన నీడిల్స్.
అమ్మ ఇవన్నా ఎక్కడ వేయించుకుంటున్నావు ఒకసారి చెప్పు.
అంటే మనకు ఒకటో రెండో వాడతారు. నా హార్ట్ కాబట్టి ఆమె నా హార్ట్ మీద వేయించుకుంటున్నా.
పెయిన్ ఉండదా మరి?
ఉంటుంది. నీకు లేదా? నువ్వు వేసుకున్నా పేరు అనిపించలే.
ఇది వేరే కదా, ఇక్కడ ఇక్కడ హ్యాండ్ కదా, అది హార్ట్కి కదా.
ఇది ఇక్కడే తక్కువ అనిపిస్తుంది. నీకు చర్మం ఉంటే కాబట్టి నొప్పి తక్కువనే ఉంటుంది కదా.
ఏ మనం ఓకే కదా.
అమ్మో
ఇదైతే నాకు అన్నిటికన్నా ఇది ఎక్కువ నొప్పి వచ్చింది అన్న, ఎందుకంటే బొక్కల మీద కాబట్టి.
నరం నరాలు ఎక్కువ ఉండే పాటు,
ఇదేం ఎక్కువ అనిపించలేదు, ఇదేం ఎక్కువ అనిపించలేదు నాకు. ఇది కూడా అనిపించలేదు అనిపిస్తుంది, ఎందుకంటే చర్మం కదా రాదేమో అనిపిస్తుంది అంత.
కానీ ఎంతైనా జాగ్రత్తగా పడాలి.
అది ఆల్రెడీ మనకు తెలుసు కాబట్టి ఓపిక పడతాం. నాకు ఇది ఒకటే బాగా నొప్పి అనిపించింది బొక్కల మీద.
ఫిక్సా వేయించుకుంటావా? ఆలోచించు.
చివరికి అన్న వచ్చింది కదా, నన్నైతే ఎక్కువ ఎక్కువ చేస్తారు కదా.
ఓకే స్టార్ట్ చేద్దాం ఇక. ఏది అది అది ఏది మీరు ప్రింట్ తీసుకున్నారుగా ఇప్పుడు, ఏం ఏది ఫైనల్?
ఏదే ఇంకేం లేదు, ఈ పేర్లే పాప డైరెక్ట్ వస్తుంది ప్రింట్ ఇక్కడ.
అదే ఇందులో ఏది ఫైనల్ చేసినా,
ఇగో ఏదంటే ఇగో ఓన్లీ పేరు కింద అనుకుంటే ఇది పెద్దగా వస్తుంది, లేకపోతే ఇగో ఇంత ఇంత.
ఇందులో ఏది పడితే అది
అదే సైజెస్ తెచ్చిండు
దాని లోపల ఏమైనా సైజ్ వస్తే
ఫీట్లో.
అన్న.
దానిలో సైజ్ కదా మళ్ళీ వెయిట్
ఓకే
ఫాంట్ మనం మనం ఇచ్చిందే ఫాంట్ సైజ్.
అయినా అది
ఇప్పుడు ఇగో ఈ దీనికి ఈ ఫాంట్
అర్థమైంది అర్థమైంది అర్థమైంది. ఆ సైజ్ ఆ ఫుడ్లో ఏ సైజ్ పడితే ఆ సైజే ఇస్తారు ఇక, ఫాంట్ సేమ్ అని.
లేదు ఫూట్లు వద్దు అనుకుంటే కింద ఇవన్నీ ఇస్తారు.
ఓకే పాపనైతే ఇక్కడ పడుకుంది, పడుకుంది.
తినుందా?
తినని లేపేసి ఇప్పుడు ఫోటో వేయించాలన్నమాట.
ఎట్లా మంచిది
ఏమో గాలి కనుకుంటా,
ఇప్పుడు ఆగమ్మా.
దా శశి నువ్వే పట్టుకో.
నొక్కండి.
అయ్యో ఆగమ్మా, ఇది
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. ఈ గజ్జ పైకనే ఏం కాదు.
ఏమరా కృతి అంకుల్ పడ్డదా? మంచిగా
మొత్తం అంటే ఫింగర్స్
కృతి కొంచెం ఫ్యాన్ బంద్ చేయి, ఆరకుండా
ఆగమ్మా.
ఫ్యాన్ బంద్ చేయి, ఆరుతుందేమో.
బంద్ చేయాలా?
ఒక నిమిషం నేనే భయం, ఎందుకంటే అది మళ్ళీ తొందరగా పడాలి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అంతే అంతే.
పట్టుకో
ఇక్కడికి
అన్నకి ఇక్కడ అంట నువ్వు వాడు పెట్టాను పెట్టుంటా కనిపిస్తున్నా ఆమెకు నాకు ఇప్పుడు
వైట్ పేపర్ ఉంది ఒకటి,
ఉంది.
వీడు ఉంటుందా
ఎందుకు పేపర్ మీద వేసుకుంటావా?
ఈ పేపర్ మీద అంతే.
అర్థమైంది, ఓకే.
ఆగమ్మా,
అంటే ఫస్ట్ ట్రైల్ ఇట్లా వస్తుందా?
ట్రైల్ అది డైరెక్ట్ మళ్ళీ ప్రింట్ తీసుకుంటారు, అదే అదే తీసుకుంటారు ఇంప్రెషన్.
దాని మీద తిప్పేస్తే ఇక.
ఓ నాన్న ఏం చెప్తారు నన్ను నన్ను ఏం చేసినారు అందరు కలిసి కదారా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే పెద్ద పెద్ద నీడిల్స్ అవన్నీ సామాన్లు అయితే పట్టుకొని వచ్చారు, మీకు చూపించాను కదా. సో ఇక్కడనైతే పాపది ఫుట్ ప్రింట్ వేయించుకుంటున్నారు మా వారు టాటూ హార్ట్ పైన కాబట్టి రైట్ రైట్ లెగ్ వేస్తున్నాము కాబట్టి ఇంకా డైరెక్ట్ వేస్తే ప్రింట్ కరెక్ట్గా రాక రావచ్చు రాకపోవచ్చు కదా. సో అందుకని ఇంకెందుకు సేఫ్టీ సైడ్ అనేసి పేపర్ మీద వేసేసి ఆ పేపర్ నుంచి అచ్చు అలా వేసేసుకుంటారనమాట.
ఈ మధ్యలో రావన్నది ఈ డాట్, ఈ డాట్, ఈ డాట్, ఈ డాట్, ఇది పెద్ద డాట్, ఇది అంతే అంతే.
అవును, మధ్యలో మధ్యలో జస్ట్ లైన్స్ లైన్స్ లాగా అట్లా వేస్తారు కదా.
గ్యాప్ ఇస్తా అంటే షేడ్ చేసేటప్పుడు గ్యాప్ ఇస్తాను, ఎందుకంటే నేమ్స్ వస్తాయి కదా మళ్ళీ. కానీ నేమ్స్ నాకు డౌట్, ఇలా సైజ్ పడుతుందా పడదా అని.
పట్టాయి
చిన్న సైజ్ కూడా పడుతుందా?
ఏది పట్టాయి
పడుతుంది. కృతి అని పెట్టేసేయండి మరి.
ఇది ఎక్కడ ఉంటుందా
ఇదే ఈ పెద్ద
ఇదొకటి
అయితే
కృతి ఇలా వస్తుంది చూడు.
పెద్ద కృతి రాదు కానీ యోగి కృతి వస్తుంది.
ఎంత పెడతా ఇది పెడతా డేట్ కూడా పెడతా.
అంతే అదే
ఇదే ఇదే సెట్ చేయాలి రెండు డేట్ రెండు
ఏడా
డేట్ పెట్టేస్తారు కదా, చిన్న చిన్నది అది అది పడుతుందా?
చిన్నగా పెడతా. సెట్ చేస్తా చూస్తే సైజ్ దీనికన్నా చిన్నగా ఉండాలి డేట్.
ఈ ఈ ఏళ్ళు
అవును. కృతి ఫస్ట్ ఫస్ట్ పెడుతురా సెకండ్?
చూస్తే సైజ్ నేను దీనికి స్పేస్ కూడా రావాలి అటు ఇటు.
సరే
మంచిగా ఏళ్ళు గిట్ట వచ్చినా కొద్దిగా ఏళ్ళు మంచిగా వచ్చినాయి. మరి ఇంకోసారి పెట్టమంటే పెడతా. గిట్ల వచ్చినాయి కదా, గిట్ల వస్తే రాలే రివర్స్ వచ్చినాయి.
దూరం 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 దూరం.
అలాగే పెట్టిద్దాం బాగుంటే పేపర్ మస్తు కాబట్టి అన్నీ మస్తు.
మళ్ళీ ఒకటే నీకు తెలుస్తుందారా ఏం చేస్తున్నారని?
ఏం రా బా సూపర్ ఇది.
సూపర్ వచ్చింది.
తమ్ముడు చెప్పారు.
Thank you నాన్న, thank you so much. ఓ మీకు వెళ్ళిపోయింది అని మరి కదా ఇది తుడుస్తావా ఏమన్నా పేపర్ టిష్యూ ఉంది కదా ఒకటి.
పో మరి అంతే ఇక చూడరాదు. స్నానం చెప్పాక పోద్ది, స్నానం చెప్పాక పోద్ది, దీంతో పోదు అది.
ఎంత ఇప్పుడు అంటుతుంది మనకు?
ఏ నంబర్కి నువ్వే చేస్తున్నావు,
చూడు గింత ఉంది, అది అంటదా నాకైనా?
ఇంత నంబర్కి చేసినావు.
సో అలా ఫైనల్గా అయితే ఫుట్ ప్రింట్ కరెక్ట్గా వచ్చింది. దానిని కట్ చే షేప్ వైజ్ కట్ చేసుకొని వాళ్ళైతే ఇంకా ప్రింట్ తీసి వేస్తారనమాట హార్ట్ పైన మా వారికి. సో అప్పుడు టాటూ అయితే స్టార్ట్ చేస్తారు వేయడము. ఇక్కడ రాక్సీకి అయితే తన కాల్షియం బోన్ ఇస్తే హ్యాపీగా తింటూ ఆడుకుంటుంది, అస్సలు డిస్టర్బ్ చేయదండి. అలాగే మా పాప కూడా డైలీ డే టైంలో హ్యాపీగా పడుకుంటుంది, నైట్ టైంలో మాత్రం చూస్తూ ఆడుతూ ఉంటుంది. మధ్యలో మధ్యలో కొంచెం విసిగిస్తుంది. కాకపోతే ఇంక ఈరోజు అయితే డిస్టర్బ్ చేయాల్సి వచ్చింది, తప్పలేదు. ఎందుకంటే మెమొరీ దాచుకోవాలి కాబట్టి వన్ డే డిస్టర్బ్ చేస్తే తప్పేం లేదు కదా. ఇంక ఇక్కడైతే మోడల్స్ చూస్తూ ఉన్నాము. ఫైనల్గానైతే మా బేబీ ఫుట్ ప్రింట్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా. సో టాటూ వేసిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం పదండి ఫ్రెండ్స్.
క్లాస్ ఆట ఉండనియా ఇట్లా పద
అట్లనే ఉంటుంది,
మంచిగా
మస్తు అనిపించాలి.
అదే పట్టుకో పని కింద పడ్డది కావచ్చు.
రక్సి బజ్జో పడతాయి దెబ్బలు. దానికి అదే
అది చిన్న
ఇలా క్రాస్ ఉంటుంది.
ఆమె
ఓకేనా?
గన్నేనా ఇంకొంచెం పైకా ఆనందం చేస్తుందా?
నువ్వు ఏం చేస్తావు? ఓకేనా?
ఓకే, కొంచెం
క్రాస్ పెడుతున్నా
కొంచెం ఉండాలి.
క్రాస్
సరే.
పట్ట.
తీ తీ తీగ
సో ఫుట్ ప్రింట్ అయితే తీసుకున్నారు కదా. ఇక్కడనైతే మెషినరీ నీడిల్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. టిష్యూస్ అన్నీ కూడా మధ్యలో మధ్యలో తుడవడానికి లోషన్స్, డెటాల్ ఇవన్నీ కూడా క్లీనింగ్కి యూజ్ చేస్తారు. సో ఎలా యూజ్ చేస్తారు ఏంటి అనేది మీకు మీతో కూడా షేర్ చేస్తాను. ఎండ్ వరకు ఇది వీడియోని చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
వస్తున్నా.
కాలు రౌండ్ లెక్క రావాలి. డబ్బు నీకు అనిపిస్తుంది, డబ్బు ఉంది, డబ్బు ఉంది, గీతుంది, నువ్వు దాని రౌండ్.
అది ఏం చేస్తుంది?
రాక్స్.
ఏమో చేస్తున్నారా?
అదే.
అసలు ఓర్చుకోదు ఆయన జోలికి వెళ్ళాలంటే.
ఏ మంచిగా
మొన్న స్టమక్ పెయిన్ అని వీళ్ళ డాడీ వస్తే వీళ్ళ డాడీ నాకు దిష్టి తీసిండు.
ఆ.
ఆయన మీ ఆయన మీద కదా, మా మామయ్య మీదకి ఎగురుడు ఏమో చేస్తున్నాడు అని ప్రవీణ్ని.
ఆ.
బాగా రౌండ్ చేసినావు. సరే తీగ ఏం డిసీజ్ అయితే రావులా.
కొత్త నీడలే కొత్త నీడలైనా.
ఏం రావద్దనే కదా అన్నీ కొత్త కొత్త
అసలు టాటూ వేసుకుంటే ఏమో
నెక్స్ట్ క్యాన్సిల్ కాదు.
ఏడిపోతాను అన్ని పడతాను.
ఏమో భరించలేమో అనిపిస్తుంది అలా. ఇప్పుడు బాగా అనిపిస్తుంది డిఫరెంట్. నీకెట్లా అనిపిస్తుంది?
జస్ట్ కదా నాదే ఇదేమన్నా చేయగా నా ఇట్లా
నీకు ఈజీగా అనిపిస్తుంది.
మరి నాకు ముందే పొగ వేసుకోమని.
నొప్పి లేదా ఎంతైనా సెన్సిటివ్ పార్టే కదా, స్కిన్ ఉంది స్కిన్ లేదని ఒక్కటే ఆలోచిస్తావు కానీ.
ఏ బాగా వస్తుంది. ఏ అయ్యి
అయినా ఓన్లీ లైనింగ్ వస్తుంది, ఫిల్ ఫిల్అప్ ఏం లేదు కదా,
పిల్ల ఎందుకు లేదు ఉంది.
ఫిల్అప్ ఉండదు కదా, ఓన్లీ లైనింగ్ లైన్స్ లోపల ఫుడ్ మొత్తం ఫిల్అప్ ఉంటుందా?
సార్ పిల్ల త్రీ డీ లెక్క వేస్తాడు ఇప్పుడు పాదం. ఆయన ఏమన్నా అనుకున్నాను, త్రీ డీ లెక్క చేయాలి పాదాన్ని.
మరి వచ్చుకుంటావా ఎంత ఫీలింగ్ అంటే
తిట్టోగా ఏ బయట త్రీ డీ కాదు,
డైరెక్ట్ కదా బయట
నొప్పే రాదు ఇప్పుడు.
రాక్సీ అలిగింది, నాదేమో వేయించుకోలే కానీ నా వెనకాల వచ్చిన పొట్టేదాన్ని అయితే వేయించుకుంటున్నావు అని.
ఇక ఎందుకు సీన్ దగ్గర పోయి ప్రింట్అవుట్ చేస్తారు రాసి కానీ ఇక్కడ వేస్తారు భుజం మీద.
అన్ని బాడీ అంతా పెట్టు. ఇక్కడ మా వారు పెయిన్ నుంచి డైవర్ట్ అవ్వాలి అనేసి అయితే అలా జోక్స్ చేస్తూ, అన్నయ్య ఆల్రెడీ తెలిసిన అన్నయ్యనే, మాకు ఇంతకుముందు టాటూస్ కూడా ఈయనే వేశారు, ఇంటికి రమ్మనగానే వస్తారు. సో కాబట్టి చాలా ఫ్రెండ్లీ మూమెంట్ అనమాట. సో అందుకే అలా జోక్స్ చేస్తూ కొంచెం పెయిన్ నుంచి డైవర్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే పాపను పడుకోబెట్టాను, నేనైతే సైడ్కి కూర్చొని అలా నేను కొన్ని జోక్స్ చేస్తూ మా వారిని నవ్విస్తూ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో లైనింగ్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఫిల్అప్ ఉంటుందండి. ఆ ఫుట్ ప్రింట్ మొత్తం లోపల మొత్తం ఫిల్ చేయాలంట. సో అది ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో నాకే భయం వేస్తుంది, బట్ మా వారు ధైర్యంగానే ఉన్నారు, కానీ నేను భయపడకూడదు కదా అనేసి అలా అలా ధైర్యం చెప్తున్నాను అనమాట. ఏం కాదు అయిపోతుంది, ఈజీగానే అయిపోతుంది అనేసి. ఇంక ఇక్కడనైతే నేను మన ఛానల్ బ్లాగ్స్ పెట్టి చూస్తూ ఉన్నాము. చూస్తూ మిగతా వాళ్ళు వీళ్ళు పిల్లలు వచ్చారు కదా, సో అందరూ చూస్తూ అలా అలా సరదాగా నవ్వుకుంటూ టాటూ అయితే కంప్లీట్ చేస్తున్నాం అన్నమాట. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే నేను నిజంగా ఇలా టాటూ వేసుకుంటారు అని అనుకోలేదు. ఎక్కడో హ్యాండ్కి అలాగా నేమ్ అలా రాయించుకుంటారేమో అనుకున్నాను. కాకపోతే నిజంగానే అబద్ధం అనుకున్నాను, కానీ నిజంగానే వేయించుకున్నారు. బట్ చాలా నాకే చాలా హ్యాపీగా అనిపించింది. అందులోకి కృతి శాంభవి కదా నా కూతురు పేరు. సో శామ్ తల్లి పెరిగినాక తను గుర్తుపట్టిన తర్వాత తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో నాకు ఇప్పుడే ఊహించుకుంటుంటే భలే ఫీలింగ్ ఉందన్నమాట.
సో ఏ ఏది ఇచ్చినా దేనికి మించి అన్నింటికి మించి కూడా ఇది ఒక బిగ్ సర్ప్రైజ్ నాకు తెలిసి అయితే Sam తల్లి కోసం. సో మధ్యలో మధ్యలో ఇలాగా డెటాల్ ఫోమ్ పెడుతూ వాష్ చేస్తారనమాట. సో తర్వాత టాటూ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా దీనికి ఇన్ఫెక్షన్స్ అలా రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వన్ వీక్ టెన్ డేస్ జాగ్రత్తగా ఏం తగలకుండా, పప్పులు అవి ఏం తినకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. టాటూ వేయించుకున్న ప్రతి ఒక్కరికి ఈ అనుభవం తెలిసే ఉంటుంది కాబట్టి ఇంకా ఎలా కేరింగ్ అనేది ఎలా చే ఎలా కేర్ తీసుకోవాలి బాగా తెలుసు. బట్ వేయించుకుని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, అలాగే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
చల్ల
చాలా
వాసన ఏం ఇది?
డెటాల్ సోప్
అదే చాలా వాసన అదే. ఓకే,
రెండు ఉంటాయి, సోపాలు ఉంటాయి, డెటాల్
కొత్తది.
ఒకసారి గిట్లా టర్న్ మస్తు వచ్చింది.
లైట్ ఇంకా
అదే లైన్స్ ఏమో పెడతా అన్నారు కదా,
అదే మీ ఇష్టం.
పెట్టండి మంచిగా. మీ మీ మీరు చేసిన వాటిని చెప్పండి, లైన్స్ పెడితేనే బాగుంటుంది కదా.
పెట్టాలి లైట్ అంటే లైట్గా బాగా.
అదే మరీ లై మరీ అట్లా వదిలేస్తే కూడా ఎట్లా
చూద్దాం, లెగ్ టాటూ అని చూస్తాం. నువ్వు వెళ్దాం, పెట్టి పెట్టాను నేను
అన్నకు తెలుసు కదా ఎట్లా పెట్టాలి. కానీ ఏ మాట కా మాట చెప్పాలండి, టాటూ మాత్రం సూపర్గా వేశారు. సేమ్ Sam తల్లి పాదం ఎలా ఉందో అలాగే వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. సో మధ్యలో మధ్యలో ఇలా ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. అలాగే లైనింగ్ కూడా డార్క్ చేస్తున్నారనమాట. Foot print lining, outer lining.
Phone పంపిస్తున్నావు అనేది వాట్సాప్లో మా అక్క.
పైకి లైట్ పెట్టుకొని మేము
ఆగిన సినిమాటిక్లో ఇస్తారు మంచిగా. అట్లా కాదు కొంచెం
త్రీ డీ ఇంకేముండదు.
Three D అంటే ఎట్లా ఎట్లా తీస్తారు దాన్ని?
త్రీ డీ అంటే కానీ త్రీ డీ అంటే అది అది ఇక్కడ ఉండదు, దొరకదు,
లైనింగ్
వేదా మిషన్ అట్లా అయిపో ఫస్ట్.
ఉండదు, ముందర లేదు అట్లా.
అంటే ఇప్పుడు దీన్ని మళ్ళీ డార్క్ వేస్తారా?
ఏమో అర్థం.
లైనింగ్ అవుటర్ లైన్ డార్క్ వేస్తారు అంతేగా. వామ్మో ఎట్లా భరిస్తారు? నొప్పి నొప్పి లేదా అసలు?
కొత్త చేయించుకుంటే ఇంకొక గంట గంట లేట్ అయ్యేది కానా? ఆపు ఆపు అంటే అవ నొప్పి ఆగు, అవ నొప్పి ఆగు, అంతే కదా?
అమ్మో, నిజంగా ఆగకుండా వేయించుకున్నాం మనం. ఇంకా నాలాంటి వాళ్ళు అయితే వంద సార్లు ఆపేదాన్ని కావచ్చు.
నేను నేను అనుకుంటున్నా ఎట్లా వేసినా తెలుసు నీకు.
కదా, అందుకే కొత్త వాళ్ళు అంటున్నా.
కొత్తలో అయితే నీకు ఆడ ఆడ చేసిన తెలియదు, ఆపుతా ఉంటారు అన్న.
వాళ్ళు ఆపితే ఈవెన్ నువ్వు కూడా కొత్తలకి తాను కూడా ఆపుతావు, సేమ్ డిటో. ఇప్పుడు మన ఇద్దరికి ఒకరంటే ఒకరు పరిచయం ఉంది కాబట్టి ఈజీగా అయిపోద్ది.
ఇప్పుడు దాన్ని త తడవకుండా పెట్టాలన్నా దాన్ని కూడా ఇక
పెడుతుంది, క్రీమ్ పెడతారు.
ఎన్ని రోజులు?
వారం
వారం. అంటే స్నానం చేస్తే
వ్యాధులను పెట్టుకోవాలి పడకుండా.
లాస్ట్ టైం
ఇంకా అది సేమ్
సబ్బు పెట్టద్దు అంతే కదా?
సోప్ అస్సలు పెట్టద్దు, ఇన్ఫెక్షన్ అవుతుంది. ఫ్రెండ్స్, మీలో కొత్త వాళ్ళు ఎవరైనా వేయించుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పోస్ట్ టాటూ అనేసి తెలుసుకున్న తర్వాత మాత్రమే ట్రయల్ ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికైతే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సో చూసారా, ఫైనల్గానైతే ఫుట్ ప్రింట్ ఇలా వచ్చింది, చాలా బాగా వేశారు. సో వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు అందరికీ కూడా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.